హాయ్ అన్న, ఎలా ఉన్నారు? ఇట్లా పోతుంటే మా తమ్ముడు ఎక్కడన్నా అంటే బయటికి అంటే ఎక్కడ్రా ఎక్కడ్రా అంటే లేదన్నా అర్జెంట్ పని ఉంది అన్నాడు. ఏందిరా చెప్పు విషయం ఏంటంటే, లేదన్నా ఒక చోటు పోతున్నా అంటే, ఏందిరా ఏం చోటు ఎక్కడ అంటే, లేదన్నా ఇట్లా బ్లడ్ డొనేషన్ చేసేకి అది చేపించినాము, అరేంజ్ చేసినాము అంతా, పోవాలా నేను లేకపోతే నేడు పని అంటే, సరే సరే ఏం పనిరా ఎట్లా ఏమి మరి అయితే నేనన్నా వస్తాను పారా అని పోయి చూసిన. అంతా అది ఎవరిదో రాజకీయ నాయకులది బర్త్డే ఉంది, మన రామరెడ్డి వాళ్ళది. నేను పోయినా బసవరాజు అంతా చేపించినాడు, అంతటా నీట్గా బాగా చేపించినాడు ఆ రెడ్డి వాళ్ళ దగ్గర. కాకపోతే బ్లడ్ ఇప్పించేది చాలా మంచిగా జరిగింది. అక్కడ ఆయనది పుట్టినరోజు కానీ అంతా బాగా జరిగింది. ఆయనకి చూసేకి వచ్చినట్లయితుంది, అయితే మళ్ళా 10 మందిని కాపాడినట్లయితుంది. ఇది చాలా మంచిగా అరేంజ్ చేసినారు, పర్లేదు. వచ్చిన వాళ్ళు అందరూ ఇప్పుడు రెడ్డి దగ్గర వచ్చినారు చూద్దామని. కాకపోతే ఓ మంచి పని జరుగుతుంది అట్లే ఆడ. ఎట్లా ఎవరైనా దాతలకి బ్లడ్ లేక చాలా ఇబ్బంది పడితే ఏం చేస్తాం, ఇట్లా దాతలు వచ్చి ఏదో ఒక రకంగా ఇట్లా బ్లడ్ ఇచ్చేస్తారు. కానీ దీనివల్ల చాలా మంచిది. ఎందుకంటే మనం కూడా తెలుసుకోవాలి మంచిదంటే చాలా. అన్నం పెడతాం, నీళ్ళు పెడతాం, మహా అయితే రాబా తిందురా అంటాం. కానీ రక్తం ఎవరు ఇస్తారన్న? బ్లడ్ దొరకాలంటే చాలా ఇబ్బంది ఉంది ఈ కాలము. నేను ఇస్తే ఎక్కడ సొరిగిపోతానో, నేను ఎక్కడ తెల్లగైపోతానో, నేను ఏమవుతుందో అనే కాలం ఆలోచిస్తారు జనాలు. కాకపోతే మళ్ళీ వచ్చి ఇస్తున్నారంటే చాలా గొప్పతనం వాళ్ళది. చాలా మంచి వాళ్ళు, ఇచ్చిన వాళ్ళు అందరూ మంచి వాళ్ళే, చాలా మంచి వాళ్ళు అనుకుంటా. చాలా మంచిదంటే చాలా మంచిది. ఎందుకంటే నాకు కూడా ఒకసారి ఇలాగే జరిగింది. ఏం జరిగిందంటే కొద్దిగా యాక్సిడెంట్ అయింది, చాలా ఇబ్బంది పడినాము కర్నూలులో. బ్లడ్ అంటే ఎక్కడ ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు. వస్తున్నారు అట్లా అట్లా వాళ్ళు వస్తున్నారు. అది వాళ్ళకి కామెళ్ళు ఉన్నాయి, జ్వరం ఉంది, జడ్డు ఉంది, ఏదో రకంగా ఎన్నో విధాలుగా ఇలా మంచి వాళ్ళు వచ్చి ఇవ్వడం అనేది చాలా మంచిది. బ్లడ్ అవసరానికి చాలా ఉపయోగపడుతుంది. చాలా అంటే చాలా. బ్లడ్ ఇచ్చినంత మాత్రం మనకి ఏం కాదన్న, ఏమేం కాదు. బ్లడ్ ఇవ్వడం వల్ల మళ్ళా నీకు ఎనర్జీ పెరుగుతుంది, బ్లడ్ పెరుగుతుంది, అన్న ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. చూసేవాళ్ళు కొంతమందికి ఎట్లా ఇస్తే ఎట్లా ఏమవుతుంది ఏమవుతుంది, ఏం కాదన్న, చాలా మంచిగా ఉంటుంది. ఇవాళ ఇలాగా డబ్బులు లేకున్న వాళ్ళు ఉంటారు, కొనేకి చేత కాకుండా వాళ్ళు ఉంటారు. ఇట్లా ఇస్తే అట్లా దాతలకి వాళ్ళని రక్షించిన వాళ్ళు అవుతారు. మీరు అందరూ చాలా మంచి పని చేసినారన్న. ఇది ఎలా తట్టిందో కానీ ఆ పిల్లోనికి, ఆ పిల్లోన్నే కనుక్కుందాం ఒకసారి. ఒకసారి వీడియో చేద్దాం ఆ పిల్లోని.